ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రతిష్ట ఎలాంటి సందర్భంలో దెబ్బతింటుంది, రాష్ట్ర ప్రతిష్ట ఎలాంటి సందర్భంలో పెరుగుతుంది అని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన మాటల ద్వారా సెలవిచ్చారు. తాజాగా రాష్ట్ర ప్రతిష్ట ఎటువంటి చర్యల ద్వారా దెబ్బతింటుంది అని సార్ ఏమంటారంటే, ముంబై నటి నటి వ్యవహారంలో గత పోలీసుల వ్యవహార శైలి మీద రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట మంట కలిసిపోయింది. ముంబై నటి విషయంలో, అంటే నటి కాదు, ఏ సినిమాలో నటించింది, పోనీ సార్ భాషలోనే చెబుతున్నాం, ముంబై నటి విషయంలో గత పోలీసుల వ్యవహార శైలి దేశవ్యాప్తంగా మంట కలిసిపోయిందట. అసలు ఇలాంటి కిలేడీల గురించి ఇంతకుముందు ఇక్కడ కేసు అయింది అన్న సంగతి కూడా రాష్ట్రంలో ఎవరికైనా తెలుసా? ఎవ్వరికీ తెలియదు. నాలుగు రోజులు ఐదు రోజులు వరుసగా ఈ చెత్త కథనాలు, చెత్త డిబేట్లు పెట్టింది ఎవరు? దీన్ని నానా రచ్చ నానా రచ్చ చేసింది ఎవరు? దీన్ని ఎంత పెద్ద ఇష్యూ చేసింది ఎవరు? చివరికి మళ్ళీ రాష్ట్ర ప్రతిష్ట దీనివల్ల మంట కలిసిపోయింది అని చెప్పి మాట్లాడుతున్నది ఎవరు? ఆశ్చర్యం అనిపించింది. ఎలా అనిపించింది అంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ మాట మాట్లాడగానే దివంగత ఎన్టీ రామారావు గారు ఇంకో ఐదు సంవత్సరాల పాటు కనుక ముఖ్యమంత్రిగా కొనసాగి ఉండింటే రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలు మరో విధంగా ఉండేటివి అని చెప్పి అదే చంద్రబాబు నాయుడు గారి సెలవు ఇచ్చినా కూడా బహుశా ఆశ్చర్యం లేదేమో అనిపించింది. ఈ రెండు స్టేట్మెంట్లకి పెద్ద తేడా లేదనిపించింది. సరే, చంద్రబాబు సార్ చెప్పినట్లు ఒక హనీ ట్రాప్ అనే ఆయుధాన్ని పదే పదే వాడే ఒక సైడ్ క్యారెక్టర్లో కూడా వెయ్యని మోడల్ని హీరోయిన్ అని చెప్పి చెప్పి తిరుక్కునే ఇటువంటి కిలేడీల విషయంలో రాష్ట్ర ప్రతిష్ట మంటగలిసిపోతే, ఒక ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిల హాస్టల్ హాస్టల్ వాష్రూమ్లలో కెమెరాలు పెట్టి వాళ్ళని చిత్రీకరించే డార్క్ వెబ్సైట్లకు వేరే వాళ్ళకు అమ్ముకొని ఇది జాతీయ వ్యాప్తంగా ఈ వార్త అయినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట మంటగలిసిపోలేదా? అంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్ట అనేది పెరిగిందా? ఐదో తరగతి చదివే అమ్మాయిని మూకుమ్మడిగా అత్యాచారం చేసి చంపి ఎక్కడో పడేస్తే ఈ పోలీసులు ఆ మృతదేహాన్ని కూడా బయటకు తీయలేకపోయారు, ఏమైందో కూడా చెప్పలేకపోయారు. ఆ మృతదేహం ఏమైందో కూడా. రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి వాటి వల్ల ప్రతిష్ట పెరుగుతుందా, మంట కలిసిపోతుందా? పెరుగుతుందా, మంట కలిసిపోతుందా? నడి రోడ్డుల మీద చేతులుగా నెగిరి అవతల పడే విధంగా మెడలుగా నరికి అవతల పడేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట పెరుగుతుందా, మంట కలిసిపోతుందా? పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్ చేసినప్పుడు, పోలీసుల మీద నడి రోడ్డు మీద దాడులు, దౌర్జన్యాలు, పొడవడాలు చేసినప్పుడు ఏమవ్వాలి రాష్ట్ర ప్రతిష్ట?
రాష్ట్ర ప్రతిష్ట? ఒక హనీ ట్రాప్ అనే ఆయుధంని వాడే ఒక కిలేడి విషయంలో ఎవరినో ఐపీఎస్ టార్గెట్ చేయాలని చెప్పి పట్టుకొని దీన్ని పెద్ద పెద్ద ఇష్యూ చేసి పెద్ద పెద్ద కథలు నడిపి ఐదారు రోజులు మొత్తం అంతా ఇదంతా చెత్త చెత్త చే చేసిన వాళ్ళు ఎవరు? మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట, రాష్ట్రం యొక్క ప్రతిష్ట పోయిందని చెప్పి అంటున్నది ఎవరు? ఆశ్చర్యం, మీకు అనిపిస్తలేదా? రామారావు గారు కూడా ఐదేళ్ళు ఉండింటే చాలా బ్రహ్మాండంగా ఉండేది ఏపీ ప్రజల భవిష్యత్ అని చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదేమో అనిపించింది. రెండు సేమ్ స్టేట్మెంట్లే. ఇప్పుడు ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే వాటి మీద సమీక్షలు లేవు, హోంమంత్రి విజిట్ చేయడాలు లేవు, వందల వందల మంది కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలవుతూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్ట పెరిగిందా? మంట కలిసిపోతుందా? మంట కలిసిపోతుందా? క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళను వాడుకొని ఇంకెవరినో సాధించాలని దానికోసం ప్రభుత్వం ప్రభు ప్రభుత్వమే రోజులు రోజులు దానికోసం పనిచేస్తూనే ఉంది. ఇటువంటి వాటి వల్ల మా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్ట పెరుగుతుందా? ఇది దేనివల్ల రాష్ట్ర ప్రభుత్వ ప్రతి ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్టను మంట కలిపేది ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్టను పెంచేది ఏంటి? ఏమో తెలియదు మనం. కానీ చంద్రబాబు సార్ యొక్క బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఏంటి అని అంటే చాలా కళ్ళు ఆర్పకుండా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. ఆ బాడీ లాంగ్వేజ్ కూడా కంప్లీట్గా కాన్ఫిడెంట్ బాడీ లాంగ్వేజ్ పెడతారు. చూసేవాళ్ళు కూడా ఆహా నిజమేనేమో అని ఒక ఫీల్ అయ్యే విధంగా, అదొక స్ట్రెంగ్త్ యాక్చువల్గా. సో చంద్రబాబు నాయుడు గారికి ఆ స్ట్రెంగ్త్ చాలా స్ట్రెంగ్త్గా ఉంది. సో చూడండి, ఆ పనికి వాళ్ళ వల్ల రాష్ట్ర ప్రభుత్వం అండగలిసి ప్రదేశం అండగలిసిపోయిందా? ఇష్యూ చేసింది ఎవరు సార్? ఒకవేళ గత ప్రభుత్వంలో ఏమన్నా కనుక తప్పులు జరిగి ఉండి ఉండింటే పిలిపించాలి, చెయ్యాలి, కేసు తీసుకోవాలి. నెక్స్ట్ ఏమైనా కనుక ఏమైనా ఇంటర్నల్గా విచారణ చేయాలి. డిపార్ట్మెంటల్లో ఇంటర్నల్ విచారణలు ఉంటాయి కదా, విచారణలు చేయాలి, తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ఉండాలి. ఆమెను పిలిపించే కంటే ముందే మహారాణి ఆగమనం మహారాణి ఆగమనం అన్నట్లు ఐదు రోజుల నుంచి పత్రికలు టీవీలలో డప్పేసి ఆమెను హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా పిలుచుకెళ్ళి పోలీస్ ఫోర్స్ తోటి పిలుచుకెళ్ళి ఒక ఒక స్టార్ హోటళ్ళలో పెట్టేసి ఈ తతంగం ఏంటిదంతా? ఇటువంటి వాటి వల్ల రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్ట పెరుగుతుందా? ఏమో మరి సార్ చెబుతున్నారు, ముఖ్యమంత్రి సార్ చెబుతూ ఉన్నారు కాబట్టి మనం కూడా వినాలి మరి.